అరే నా కాళ్ళు చేతులు బానే ఉన్నాయి, నేను నడవగలను, దయచేసి నన్ను దింపండి. I can do this, I can walk.
Window open பண்ணுங்க, ஃப்ரெஷ் ஏர் வரும்.
நல்லா தூங்கட்டும்.
டவல் வச்சிருக்கேன், ட்ரெஸ் எல்லாம் வச்சிருக்கேன், நல்லா ரெஸ்ட் எடுத்துக்கோங்க.
ஓகே.
காத்தால எழுந்து ஸ்நானம் பண்ணிடுங்க, பூஜைக்கான எல்லா ஏற்பாடும் பண்ணி வச்சிருக்கேன்.
இந்த பேக் எங்க இருக்கு?
நல்லா பாத்துக்கோமா.
Thanks.
తెలుసా నీకు, మన పెద్దవాళ్ళు అంటుంటారు 1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలని. కానీ నువ్వు మాత్రం పెళ్లి తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్పి నన్ను ఇరికించావు. అసలు నిన్ను మీనమ్మా, ఏంటిది ఈసారి ఏం అబద్ధం చెప్పావు?
నేనేం చెప్పానంటే మనిద్దరం పెళ్లి చేసుకుని పారిపోయి వచ్చామని.
అరే మీనమ్మా, పెళ్లి చేసుకుని పారిపోయామనే స్టోరీకి కాపీ రైట్స్ ఏమన్నా ఉన్నాయి నీ దగ్గర? సరే, తర్వాత ఏం చెప్పావు?
రెండో అబద్ధం ఏం చెప్పానంటే నువ్వు ఎంతో మంచోడవని, నన్నెప్పటికీ వదలలేవని చెప్పాను.
నెవా.
అప్పుడే నువ్వు నో మీనా, ఎప్పటికీ వదలవు అని తలూపావు. తర్వాత ఏం చెప్పానంటే నువ్వు జర్నీలో చాలా టైర్డ్ అయిపోయావని, నీకు కళ్ళు తిరుగుతున్నాయని. అప్పుడే నువ్వు బుర్రూపావు.
ఇలా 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 బుర్రూపాను కదా, అందుకే నన్ను ఇలా స్పెషల్ గా ట్రీట్ చేస్తున్నారా?
இல்ல, నేను పారిపోవడానికి రీజన్ ఏం చెప్పానంటే మా అప్పాకి ఈ బీదా గొప్పల తేడాతో చాలా ప్రాబ్లం ఉందని, నేను చాలా రిచ్ అని, నువ్వు మిఠాయి వాడివని.
Yeah yeah yeah, of course of course. నీకెవరు చెప్పారు నేను మిఠాయి వాడినని?
వాట్? నువ్వు మిఠాయి వాడివా?
లేదే. అవును, నేను మిఠాయి వాడిని. ఇందులో అంతగా నవ్వాల్సిందేం లేదు. ఓకే, మీ దానిలో కంటే ఈ మిఠాయి వాడు చాలా better. You understand? Shut up, shut up, idiot. Okay okay okay, very funny, very funny,
అంటే నా మూడో అబద్ధం నిజం అన్నమాట.
very funny. నువ్వు ఇక్కడ నన్ను ఎగతాళి చేస్తున్నావు, అక్కడ మీ అప్ప నన్ను ఎగతాళి చేశాడు. అరే సూపర్ కాంబో మీ తండ్రి కూతుర్లది. అసలు నాకు అర్థం కావట్లేదు మీ అమ్మ మీ ఇద్దరిని ఎలా భరిస్తుందా అని. లేక ఆవిడ కూడా మీలాగే అని నవ్వుతారా?
నాకు అమ్మ లేదు. She died.
I'm sorry, నాకు ఆ విషయం తెలీదు.
I'm really very sorry. అమ్మ లేకపోతే ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు.
ఎలా? మీ అమ్మ అప్ప
ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పుడు నాకు 8 ఏళ్ళు.
అప్పటి నుంచి వితౌట్ అమ్మ అండ్ అప్ప. I'm sorry.
No no, it's all right. Actually నేను అమ్మ నాన్నని ఎప్పుడూ ఎక్కువగా మిస్ అవ్వలేదు. ఎందుకంటే తాతయ్య నాన్నమ్మల్ని నన్ను బాగా పెంచారు. స్పెషల్లీ తాతయ్య ఎప్పుడు నా సంతోషంలో సంతోషంగా ఉండేవారు. <laughs> ఆయనకి నేను లేకపోతే ఏం గడిచేది కాదు. రాహుల్ అది, రాహుల్ ఇది, Rahul, he was always there for me. మా తాతయ్య.
అయినా రాహుల్, లైఫ్ వితౌట్ అమ్మ అండ్ అప్ప 50 ఏళ్ళు గడపటం it's not an easy thing.
అవును మీనమ్మా, కష్టమే. కానీ 50 ఏళ్ల? నేను నీకు 50 ఏళ్ల వాళ్ళ కనిపిస్తున్నానా? Look, I am.
అంత కాదా? Don't tell me, అంతకంటే ఎక్కువ.
Oh, I get it, <laughs> I get it. Pathetic massy joke. Bloody single screen humour. <laughs> Because you are low class, you are cheap, you are cheap. అయ్యయ్యో మీనమ్మా, పాపం నువ్వు ఇలా కింద పడుకుంటున్నావా?
ఇది నా కోసం కాదు, నీ కోసం.
ఎందుకు? నేను నీతో పాటు బెడ్ మీద పడుకుంటే నువ్వు కంట్రోల్ చేసుకోలేవా?
Shut up, okay? నాకు ప్రాబ్లం ఉంది.
అదే కదా, నువ్వు కంట్రోల్ చేసుకోలేవు.
నా సొల్ర నీ వాయి మూడు.
వాయుముడు what meaning?
చెత్త వాగుడు ఆపు.
అయ్యో అయ్యో, నాటి ఆంటీ, కోపం తగ్గించుకో. నేను బెడ్ మీద పడుకుంటాను, ఎందుకంటే నేను నీ పతిదేవుణ్ణి, భర్తని, మొగుణ్ణి. తెలుసుగా నీకు మొగుడికి గౌరవం ఇవ్వాలని. యా, కమాన్ మీనమ్మా, let us sleep అమ్మా.
సరే, పడుకోవాలనుకుంటే పడుకో. ఆ తర్వాత నేను చెప్పలేదని మాత్రం అనొద్దు. రాత్రికి ఏదైనా జరిగితే దానికి నేను బాధ్యురాల్ని కాదు.
రాహుల్, ఈ రోజు నువ్వు రిస్క్ లో పడ్డట్టే, ఎందుకంటే నీ వైఫ్ అసలు కంట్రోల్ చేసుకోలేదు.
Shut up.
Baby, good night, don't let the bed bugs bite.
వావ్, పొద్దున్న ఇలా తయారు ఎక్కడికి వెళ్తున్నావు? జాగింగ్ కా?
ఇల్ల, విడంబ వాళ్ళ సంప్రదాయం ఫర్ న్యూలీ వెడ్స్.
సంప్రదాయమా?
హస్బెండ్ వైఫ్ ని చేతులతో క్యారీ చేస్తూ టెంపుల్ స్టెప్స్ ఎక్కుతారు. వాళ్ళ నమ్మకం husband and wife bond strong అవుతుందని.
ఓకే.
నువ్వు స్ట్రాంగేనా?
ఆచారాలు చూడ్డానికి స్ట్రాంగ్ గా ఉండడం ఎందుకు?
చూడటం కాదు, చెయ్యాలి. వీళ్ళ దృష్టిలో మనం వైఫ్ అండ్ హస్బెండ్ కదా.
లేదు లేదు, బలవంతమా ఏంటి?
ఇల్ల నిల్లమప్పుడి.
ఏం పాపిడి?
తప్పనిసరి.
ఏంటి తప్పనిసరి?
నువ్వు ఇక్కడ ఉండాలా వద్దా?
ఉండాలి కదా.
మరైతే క్యారీ చేస్తావు కదా, పడేవు కదా.
మీనమ్మా, బహుశా నువ్వు మర్చిపోయినట్టున్నావు. Don't underestimate the power of
మిఠాయివాడు.
common man.
ఏయ్
Where is the temple? Where is the temple?
Rahul,
Where is the temple? Meenamma, where is the temple?
అదిగో 300 మెట్లు ఎక్కగానే వచ్చేస్తుంది.
300, అరే 100 మెట్లకే స్వర్గం కనపడుతుంది.
అయ్యో ఏమైంది? ఎక్కడ పోయింది ఆ common man power?
Meenamma please,
తెలుసు, 50కే పడిపోతావు.
never don't underestimate the common of a power man. I mean power of a common man.
మిస్ సబ్ టైటిల్ ఏంటట?
వాళ్ళ నమ్మకం ప్రకారం ఏ జంటైతే ఈ పూజ పూర్తి చేస్తారో భగవంతుడు వాళ్ళని ఏడేడు జన్మల వరకు కల్పించుతాడు.
అంత నాన్ సెన్స్.
ఏమా నీ కుంకుమ வச்சுக்கலையா?
ఏంటి మళ్ళీ ఏమంటున్నాడు?
కుంకుమ లేకుండా ఈ పూజ పూర్తయినట్టు అనిపించుకోదు.
ఏంటి అదేదో ముందే చెప్పారుగా. అంటే ఇప్పుడు ఇదంతా వేస్ట్.